దేవుని పరిశుద్ధ నామంలో వీక్షిస్తున్న వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనములు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా సంతోషంగా సురక్షితంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. ఒక గొప్ప ఫిలాసఫర్ ఇలా ఒక మాట అంటాడు. ఆయన ఏమంటాడంటే, people learn by observation and imitation అని అంటాడు. అంటే ప్రజలంట ఏ విషయమైనా ఎలా నేర్చుకుంటారంటే ఎవరినైనా చూసి అనుకరించి అనుసరిస్తూ నేర్చుకుంటారంట. ఎవరినైనా చూసి అరే నేను ఫలానా వ్యక్తిలాగా ఉండాలి, లేకపోతే నేను ఫలానా వ్యక్తిలాగా కావాలి అని అని వేరే వాళ్ళని చూసి వారి యొక్క మాదిరి మాదిరికరమైన జీవితాన్ని చూసి నేర్చుకుంటారు. మీరు గమనిస్తే సాధారణంగా పిల్లలు, మామూలుగా చిన్న పిల్లలు వారు స్కూల్కి వెళ్ళకముందే వారికి చాలా మాటలు వచ్చు, వారికి చాలా అలవాట్లు వస్తాయి. ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, ఎలా ఎలా నడవాలో తెలుస్తుంది. అలాగే కొన్ని కొన్ని అలవాట్లు వాళ్ళకి కొన్ని కొన్ని అలవాట్లు వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఎలా అలవాటు చేసుకుంటారు అవన్నీ అంటే వారు ప్రజలను చూసి, మరి ముఖ్యంగా తల్లిదండ్రులను చూసి వాళ్ళు నేర్చుకుంటారు, వాళ్ళని చూసి అనుకరిస్తూ నేర్చుకుంటారు. అలాగే ఈరోజు అలాగే సాధారణంగా అందరం కూడా ఎవరినో ఒకరిని చూసి వాళ్ళలో మంచి లక్షణాలు లేకపోతే చెడు లక్షణాలు, మంచి అలవాట్లు లేకపోతే చెడు అలవాట్లు చూసి నేర్చుకుంటారు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎలా నేర్చుకుంటారంటే అనుసరించడం ద్వారా, అనుకరించడం ద్వారా నేర్చుకుంటారు. ఒకవేళ మీరు గమనిస్తే బైబిల్లో, మన బైబిల్ గ్రంథంలో కూడా ఏమి అసలు బైబిల్ గ్రంథంలో ఏమి ఉన్నది అంటే కూడా బైబిల్ గ్రంథంలో కూడా జీవిత చరిత్రలే ఉంటాయి. జీ బైబిల్ గ్రంథ బైబిల్ గ్రంథంలో వ్యక్తుల జీవితాలు దేవుడు మనకు లిఖించాడు, ప్రస్తావించాడు. అందులో మనము బైబిల్ చదువుతున్న దేవుని బిడ్డలమైన మనము వా వ్యక్తులను, ఈ బైబిల్లో ఉన్న వ్యక్తులు కొంతమంది మంచిగా బ్రతికారు, కొంతమంది మంచిగా బ్రతకలేరు. కనుక వారిని చూసి మనము వారిని చూసి ఎలా బ్రతకాలో ఎలా బ్రతకద్దో మనం నేర్చుకుంటాం. అదే బైబిల్. మన బైబిల్ చదివినప్పుడు మనం ఏం మనం ఏం చేస్తాము అంటే వ్యక్తుల జీవితాలు చూసి ఒకవేళ మంచిగా మాదిరికరంగా ఉంటే వాళ్ళని చూసి మనం మంచి అలవాట్లు నేర్చుకుంటాం. ఒకవేళ మాది మాదిరికరంగా లేకపోతే అలా బ్రతకొద్దు అని బైబిల్ చెప్తుంది.
అదేవిధంగా అందుకే అపోస్తలుల పౌలు ఒక మాట అంటాడు, నేను యేసును పోలి నడుచుకుంటున్నాను కనుక మీరు నన్ను పోలి నడుచుకునుడి అని అపోస్తలుల పౌలు అంటాడు. అంటే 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 మనం మనము మనము బైబిల్ నుండి మాదిరికరమైన వ్యక్తులను చూసి నేర్చుకుంటాం. ఈరోజు నేను బైబిల్ నుండి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎందుకు ఆ వ్యక్తిని పరిచయం చేయాలనుకుంటున్నాను అంటే, ఆ వ్యక్తి మనకు విశ్వాసులకు విశ్వాసులమైన మనకు, దేవుని బిడ్డలమైన మనకు మాదిరికరంగా ఉంటుంది. ఆ వ్యక్తి దేనికి వా ఏ ఎందుకు మాదిరికరంగా ఉంటుందంటే, ఆ వ్యక్తి ఒక పని చేస్తుంటే ఆ వ్యక్తి గురించి బైబిల్లో కేవలం మూడు సార్లు మాత్రమే ప్రస్తావించబడింది. ఆ మూడు సార్లు కూడా ఆ వ్యక్తి ఒకే ఒక పని చేస్తుంది. ఆ పని మనకు మాదిరికరంగా ఉంటుంది. మూడు సార్లు ఆ వ్యక్తి ఆ పని మాత్రమే చేస్తుంది. ఆ పని చేయడం ద్వారా యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని ప్రశంసిస్తాడు, అప్రిషియేట్ చేస్తాడు ఆ పని చేసినందుకు. అలాగే ఆ పని చేసినందుకు ఆ పని చేసినందుకు యేసుక్రీస్తు గొప్ప అద్భుత కార్యం చేస్తాడు. అంతేకాకుండా ఆ వ్యక్తి ఆ పని చేసినందుకు యేసుక్రీస్తు యొక్క హృదయము సంతృప్తి చెందింది, సాటిస్ఫైడ్. యేసు ప్రభు సాటిస్ఫై అయ్యాడు. అలాగైతే అంతగా మాదిరికరమైన జీవితం జీవించిన ఆ వ్యక్తి ఎవరు? అలాగే ఆ వ్యక్తి చేసిన పని ఏమిటి? యేసుక్రీస్తు ప్రశంస పొంది యేసుక్రీస్తు యొక్క యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభు అద్భుతం చేసేటట్టు చేసిన ఆ పని ఏంటి? అలాగే యేసుక్రీస్తు హృదయాన్ని సంతృప్తిపరిచిన ఆ పని ఏంటి? ఆ వ్యక్తి ఎవరో ఈరోజు మనం చూద్దాం. ఆ వ్యక్తి ఎవరో కాదు, అందరికీ సుపరిచితమైన వ్యక్తి మరియా. ఆ వ్యక్తి ఎవరంటే మరియా. మామూలుగా బైబిల్లో చాలామంది మరియల గురించి ప్రస్తావించబడింది. సుమారుగా ఏడు మంది వివిధ మరియలు ఉన్నారు, చాలా వేరు వేరు మరియలు ఉన్నారు. ఉదాహరణకైతే యేసు ప్రభు తల్లి మరియమ్మ, మగ్దలేని మరియమ్మ, అందరూ కూడా మరియలు ఉన్నారు. కానీ ఈరోజు నేను మాట్లాడబోయే మనకు మాదిరికరంగా ఉన్న మరియ ఎవరంటే మార్త, మరియా అండ్ లాజరు. ఈ కుటుంబానికి చెందిన మరియా. మామూలుగా ఈ కుటుంబంలో మార్త అక్క పెద్దది, మార్త చెల్లెలు మరియా, అలాగే మరియ తమ్ముడు లాజరు. సో వీళ్ళది ఒక కుటుంబం. ఈ మరియ గురించి బైబిల్లో కేవలము మూడు సార్లు మాత్రమే ప్రస్తావించబడింది, జస్ట్ త్రీ టైమ్స్.
అందులో గమనిస్తే మొట్టమొదటి మొట్టమొదటిసారి ఈ మరియ గురించి ఎక్కడ ప్రస్తావించబడిందంటే లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది నుండి నలభై రెండు వచనం వరకు ఈ వీరి గురించి మొట్టమొదటిసారి మొట్టమొదటి సంఘటన ఈ మరియ గురించి ప్రస్తావించబడింది. అలాగైతే ఇక్కడ జరిగిన ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే